మీరు ఎప్పుడైనా ఇంట్లో పావుని పర్ఫెక్ట్గా తయారు చేశారా? అయితే మీకోసమే ఈ వీడియో. ఖచ్చితమైన కొలతలు అలాగే కొన్ని టిప్స్ని గాన ఫాలో అయ్యి తయారు చేస్తే మీరు కూడా పర్ఫెక్ట్ అయిన బన్స్ని ఇంట్లో తయారు చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలనేది చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పంచదార, అర టీ స్పూన్ ఈస్ట్ వేసుకొని గోరువెచ్చని పాలని కానీ నీళ్ళని కానీ వేసి పంచదార కొంచెమైనా కరిగేంత వరకు దీన్ని ఈ విధంగా కలిపి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు రూమ్ టెంపరేచర్లో ఉంచాలి. ఒక్కొక్కసారి 5 నిమిషాల లోపలే పొంగిపోతుంది, బుడగలు రావడం మొదలైపోతుంది. ఒక్కొక్కసారి 5 నిమిషాల కంటే ఎక్కువ సమయం కూడా పడుతుంది. అది రూమ్ టెంపరేచర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. 5 నిమిషాల తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈస్ట్ చాలా బాగా పొంగిపోయింది. పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ అంతా మెజరింగ్ కప్స్తో తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ మెజరింగ్ కప్స్ ఉంటే సేమ్ కొలతల్లో తీసుకోండి. ఇలా మైదా పిండి వేసిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఇలా మిక్స్ చేస్తున్నాను. ఒకవేళ మీరు సాల్టెడ్ బటర్ వాడినట్లయితే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా తయారు చేసి ఉంచిన ఈస్ట్ని కూడా ఇందులో వేసి దీన్ని కూడా బాగా పిండిలో మిక్స్ అయ్యే విధంగా కలిపి తర్వాత గోరువెచ్చని పాలతో ఈ పిండంతా కూడా కలుపుకుంటున్నాను. అయితే మీరు పాలకు బదులుగా నీళ్లు వాడినట్లయితే పాల పొడిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేశారంటే రుచి బాగుంటుంది. ఇలా గోరువెచ్చని పాలను వేస్తూ పిండి ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటున్నాను. మరి గట్టిగా అసలు ఉండకూడదు ఈ పిండి. గట్టిగా ఉంటే బన్స్ కూడా మనకి చాలా గట్టిగా వస్తాయి. ఈ పిండిని కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత దీనిపైన కొంచెం రిఫైన్డ్ నూనెని అప్లై చేసి మూత పెట్టి 4 గంటల పాటు రూమ్ టెంపరేచర్లో ఉంచాలి. ఒక్కొక్కసారి వాతావరణం చల్లగా ఉంటుంది, అలాంటప్పుడు వెచ్చగా ఉన్న చోట దీన్ని ఉంచి పొంగనివ్వాలి. ఈ పిండి పొంగేలోపు ఎందులో అయితే బన్స్ని తయారు చేయబోతున్నామో ఆ ట్రేని ఈ విధంగా నూనెని కానీ వెన్నని కానీ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 గంటల తర్వాత పిండి మీకు చూపిస్తున్నాను. చక్కగా పొంగిపోయింది. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా పొంగాలి. ఈ గిన్నె కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి ఎక్కువ పొంగినట్టు మీకు అనిపించట్లేదు. మీరు పిండి కలిపేటప్పుడు లోతు కొంచెం ఎక్కువ ఉన్న గిన్నెని తీసుకున్నారంటే బాగా పొంగుతుంది, పై వరకు వస్తుంది. పిండి విధంగా పొంగిన తర్వాత పిడికిలిని బిగించి లోపలున్న ఎయిరంతా కూడా ఇలా పుష్ చేసి బయటికి తీసిన తర్వాత బాగా దీన్ని నీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలి అంటే బాగా దీన్ని పిసకాల్సి ఉంటుంది. ఈ పిండిని ఒక చెక్క మీద వేసుకొని ఇలా కరిగించిన బటర్ని వేసి ఈ విధంగా చేత్తో దీన్ని నీట్ చేయాలి. నేను ఇక్కడ మైదా పిండి వాడాను కాబట్టి పొంగే దగ్గర నుంచి అలాగే నీట్ చేయడం బన్స్ తయారయ్యేంత వరకు కూడా చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. అదే గోధుమ పిండి అయితే పొంగడం కానీ బ్రెడ్ తయారవడం కానీ దీనికంటే కొంచెం గట్టిగా ఉంటుంది. దాని ప్రాసెస్ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఇలా మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు దీన్ని విధంగా నీట్ చేయాలి. పిండి నీడింగ్లోనే మనకి బన్స్ అనేటివి చక్కగా తయారవుతాయి. ఈ పిండి మంచిగా నీడ్ అయిపోయింది అని అర్థం చేసుకోవాలంటే మనం పిండి కలిపినప్పటికీ అలాగే నీట్ చేసిన తర్వాత మీరు పిండిని ఒకసారి చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. పిండి కలిపినప్పుడు కొంచెం మనకి పైనంతా కూడా గరుకు గరుకుగా కనబడుతుంది. అదే నీట్ చేసిన తర్వాత చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అదే మీకు ఇక్కడ కనుక్కోవడానికి ఇలా కనీసం 15 నిమిషాలైనా దీన్ని నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసిన తర్వాత పిండిని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకున్నాను. మనం తీసుకున్న ముద్దలు ఒకే సైజులో రావాలంటే ఏదన్నా కట్టర్తో కానీ లేదంటే ఒక గరిటె తీసుకొని ఆ గరిటెలో ఈ ముద్దలుంచి ఆ సైజుని బట్టి మీరు ముద్దల్ని తయారు చేసుకోండి. ఇలా ముద్దల కింద డివైడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చేత్తోనే దీన్ని రోల్ చేసి అలాగే దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా బన్స్లా తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి కొంచెం రౌండ్గా ఉన్నాయి కదా, మనకి మొత్తం ప్రాసెస్ అయ్యేటప్పటికి బన్స్ లాగా ఇవి తయారైపోతాయి. ఇక్కడ చేత్తో నేను రోల్ చేసే ప్రాసెస్ అంతా కూడా మీరు రోలింగ్ పిన్తో చేసుకొని మిగతా ప్రాసెస్ని చేత్తో చేసుకొని కూడా బన్స్ని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన పిండి ముద్దల్ని నేను ముందుగా ఏదైతే నూనెని అప్లై చేసి ఉంచానో ఆ ట్రేలోకి ఒకదాని తర్వాత ఒకటి ఉంచి పైన తడిగా ఉన్న క్లాత్ని వేశాను. తడి క్లాత్ అంటే కాటన్ కానీ లేదా బనియన్ క్లాత్ కానీ తీసుకొని దాన్ని కొంచెం తడి చేసి ఆ నీళ్ళంతా కూడా పిండేసిన తర్వాత ఆ క్లాత్ని దీని మీద వేసి దీన్ని మరొక 2 గంటల పాటు రూమ్ టెంపరేచర్లో పొంగడానికి ఉంచాలి. ఈ పిండిని అవసరమైనంత వరకు మాత్రమే పులియబెట్టాలి. దానికి మించి దీన్ని పులియబెట్టామంటే బన్స్ చాలా పుల్లగా తయారైపోతాయి. అంటే పిండిని ఈస్ట్ వేసి కలిపిన తర్వాత ఒకసారి, అలాగే నీట్ చేసి బన్స్లా తయారు చేసిన తర్వాత ఒకసారి, ఇలా 2 సార్లుగా మాత్రమే దీన్ని పులియబెట్టాలి. ఇలా నీట్ చేసిన తర్వాత మరో 2 గంటల పాటు దీన్ని రూమ్ టెంపరేచర్లో ఉంచిన తర్వాత బన్స్లా తయారు చేసినప్పటికీ పులియబెట్టిన తర్వాత వీటి సైజు పెరుగుతుంది. అంటే దీని లోపల ఎయిర్ అనేది ఫామ్ అయ్యి బన్స్ సాఫ్ట్గా తయారవుతాయి. ఇప్పుడు ఇలా రెడీ అయిన బన్స్ని నేరుగా బేక్ చేయడానికి ఉంచకుండా దీనిపైన గోరువెచ్చని పాలతో ఈ విధంగా బ్రష్తో అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత 180 డిగ్రీస్కి 30 నిమిషాలకి సెట్ చేస్తున్నాను. మీ ఓవెన్ ఓటీజీ వాటి కెపాసిటీని బట్టి మీరు టైమింగ్స్ అనేటివి సెట్ చేసుకోండి. 30 నిమిషాలకి ఈ బన్స్ తయారైపోతాయి. ఇప్పుడు ఓవెన్ నుంచి బయటికి తీసిన తర్వాత ఒకసారి వీటి రంగు చూడండి ఎంత బాగొచ్చాయో. పాలని పైన అప్లై చేయడం వల్ల ఈ రంగు అనేది వస్తుంది. ఇప్పుడు వీటిని ఇలాగే ఉంచేసేయకుండా ఇలా ఒక స్టాండ్ని తీసుకోండి. ఆ స్టాండ్ కింద నుంచి గాలి వెళ్ళేలా ఉండాలి. ఇప్పుడు ఈ బన్స్ని ఆ ట్రే మీద ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ బన్స్ని మళ్ళీ మరోవైపు తిప్పి దీనిపైన బటన్ని అప్లై చేసి పొడి క్లాత్ని వేసి ఒక అరగంట పాటైనా పక్కనుంచాలి. కుదిరితే పూర్తిగా చల్లారేంత వరకైనా పక్కనుంచితే ఇంకా మంచిది. ఓవెన్ నుంచి తీసిన తర్వాత పైన లేయర్ అంతా కూడా గట్టిగా ఉంటుంది. దీన్ని కొంచెం మెత్తగా తయారు చేసుకోవడానికని ఇలా క్లాత్ వేసి చల్లారనిస్తే పైన లేయర్ అంతా కూడా సాఫ్ట్గా తయారవుతుంది. ఒక అరగంట తర్వాత మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అదే మనం ట్రేలో ఉంచేసి కనుక మూత వేసేసాము అంటే కిందంతా తడి పట్టేస్తుంది. దానివల్ల కింద భాగం అంతా కూడా మెత్త మెత్తగా తయారైపోతుంది. ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి స్టాండ్స్ కనుక లేకపోతే ట్రేలో నుంచి బయటికి తీసి ఏదైనా చెక్క వస్తువు మీదైనా ఉంచి చల్లారి పెట్టుకోవచ్చు. కానీ క్లాత్ మాత్రం పైన ఖచ్చితంగా వేయాలి. ఇలా రెడీ అయిపోయిన బన్స్ని ఒక్కసారి చూడండి, ఎంత బాగా ఎంత సాఫ్ట్గా తయారయ్యాయో. మీరు అసలు వీటిని ఈ విధంగా ఒకసారి తయారు చేసి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా బన్స్ తయారవ్వాలంటే ఈస్ట్ కలిపే దగ్గర నుంచి పూర్తిగా బన్స్ ఈ విధంగా తయారయ్యేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఈస్ట్ కొంచెం ఎక్కువైనా సరే బన్స్ అంతా కూడా ఈస్ట్ వాసన వస్తాయి, తినబుద్ధి కాదు అసలు. అలాగే నీట్ చేయడం, పులి పెట్టడం చాలా అవసరం. అలా చేయకపోతే సరిగ్గా పొంగవు. ఇవి చక్కగా పొంగడానికి టెంపరేచర్స్ కూడా చాలా అవసరం. బన్స్ ఒకసారి తయారైపోయిన తర్వాత వీటి